సంగారెడ్డి 34వ వార్డు ఇందిరా కాలనీ జూన్ 27. పరిసరాల శుభ్రతే లక్ష్యమని 34వ వార్డు ఇందిరా కాలనీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అడ్డు పట్టణ ప్రగతిలో భాగంగా 34వ వార్డు ఇందిరా కాలనీలో పరిసరాల శుభ్రతను నిర్వహించారు. కాలనీలో పిచ్చి మొక్కలను తొలగించి ఓపెన్ డ్రైన్లను శుభ్రం చేయించారు. రోడ్లను మొత్తం ఊడ్పించారు. పలు చోట్ల దోమ మందులను పిచికారీ చేశారు. ఈ సందర్భంగా అడ్డు మాట్లాడుతూ పట్టణ ప్రగతి కార్యక్రమాలు పెద్ద ఎత్తున సాగుతున్నాయని తెలిపారు. ప్రతి గల్లీలో శుభ్రత చర్యలను నిర్వహిస్తున్నామని చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టిన పట్టణ ప్రగతితో అద్భుత ఫలితాలు వస్తున్నాయని పేర్కొన్నారు. దీనికి సహకరించిన TGIIC chairman Nirmala జగ్గారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు మును, కాలనీ పెద్దలు, యువకులు, బల్దియా అధికారులు ఉన్నారు.
साफ सफाई का बोला मुझे।
ఈ 34వ వార్డులో మన స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో మన అన్ను అడ్డు ఆధ్వర్యంలో ఇక్కడ పరిశుభ్రత జరుగుతున్నది. ఇట్లనే ఇలాగనే ఎప్పుడు జరగాలని మేము కాయ చేస్తున్నాము. నిర్మలాదేవి మన జగ్గారెడ్డి గారు వాళ్ళు కూడా మా మీద ఒక నిఘా ఉంచాలని ప్రార్థన చేస్తున్నాము. ఇంత సంగతి.
सर साफ सफाई करे, अड्डू मुन्नू साहब है और बिल्कुल ये स्कूल का काम बहुत अच्छी तरह से साफ हो रहा। अच्छा करे तो बहुत अच्छा रहता सबके लिए, छोटे स्कूल के बच्चों के लिए, अपने स्कूल के बच्चों के बिल्कुल अच्छा हो जाता। कॉलोनी 34 वार्ड ये बिल्कुल करा दिए, अच्छा रहता।
अपने मोहल्ले के बच्चे अच्छा करे, 34 वार्ड
हाँ,
34 वार्ड में अच्छा काम कर रहे हैं, साफ सफाई कर रहे हैं स्कूल में अच्छा कर।
Nirmala Jaggareddy.
Nirmala Jaggareddy.
ప్రోగ్రాంలో భాగంగా 34 సంగారెడ్డి మున్సిపల్ 34వ వార్డ్ ఇందిరా కాలనీలో 26, 27 తేదీలలో ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. మా వార్డులో గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్ గలదు.
खामोश बैठा बोलो,
గవర్నమెంట్ స్కూల్లో పరిసరాల ప్రాంతాల్లో కానివ్వండి, అదేవిధంగా మా వార్డులో మురికి కాలువలు కానివ్వండి, పిచ్చి మొక్కలు కానివ్వండి తొలగించడం జరిగింది.
खामोश बैठा बोलो।
మా వార్డుకు చెరువు కట్ట ఆనుకొని ఉంది. ఆ చెరువు కట్ట కాలువ మా వార్డు ద్వారానే వెళ్తుంది కాబట్టి ఆ కాలువను కూడా సంగారెడ్డి మున్సిపల్ సిబ్బంది శుభ్రం చేయడం జరిగింది. వాళ్లకు ధన్యవాదాలు. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారికి, టీఐజిసిసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి, సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి గారికి, మా వార్డ్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారికి, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అడ్డు అండ్ మున్ను గారికి మా 34వ వార్డు ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.
ముందుగా మీడియా మిత్రులకు మా వార్డు తరపున, పెద్ద మనుషుల తరపున నమస్కారము. ఈరోజు ప్రోగ్రాము 26, 27, 100 రోజుల ప్రోగ్రాము. ఈరోజు మా వార్డుల government 34 ward Indira Colony government school primary స్కూల్లో మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రాం నడుస్తుంది. మా వార్డులో నాకు సహకరించిన వాళ్ళు మున్సిపల్ అధికారులు, ముందుగా మున్సిపల్ అధికారులు కమిషనర్ గారికి మా వార్డు తరపున నమస్కారములు. మా పార్టీ పెద్దలైన నిర్మలా జగ్గారెడ్డి టీఐజీసీ చైర్మన్ గారికి కూడా ప్రత్యేక నమస్కారములు. మా రాజకీయ గురువు అయిన జగ్గారెడ్డి గారికి ప్రత్యేక నమస్కారములు. మా వార్డు తరపున మేము ముందుకు వచ్చి, మా పెద్దల సహకారంతో ముందుకు వచ్చి వార్డు ఇన్ఛార్జ్ అయ్యి వార్డులో మేము నిలబడి వార్డ్ ఆఫీసర్లతో సహా కష్టపడుతున్నాం. ఇందులో మాకు సహకరించిన వాళ్ళు వార్డ్ ఆఫీసర్ మున్సిపల్ శ్రీనివాస్ గారు, మళ్ళా వార్డు మున్సిపల్ ఇన్ఛార్జ్ అరుణ్ గారు, మళ్ళీ నాకు సహకరించిన వాళ్ళు అందరూ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం.